ఫామ్ హౌస్ లో పక్కేసుకొని పండుకొని కొడుకుకు భయపడి ఫామ్ హౌస్ లో పండుకొని కేసీఆర్ అవుతారా? వాళ్ళకు కావాల్సింది సీట్లు. మొన్న ఎమ్మెల్యే ఎలక్షన్ సీట్లు అమ్ముకున్న మంత్రి కేటీఆర్. నిజంగా కరుడు కట్టిన పార్టీ కార్యకర్తలు అంటే నిజంగా కార్యకర్తలు కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే.
బస్సు ఎటువంటి
మొదటి నుంచి కాంగ్రెస్ జెండా బట్టి ఈ మొదటి ఇక్కడ thungaturti గడ్డ మీద మొట్టమొదటి కాంగ్రెస్ జెండా దామన్న ఎగరేసిండు. దామన్న తర్వాత యాభై రెండు వేల మెజార్టీ సామరన్న ఎగరేసిండు. ముష్టి పద్నాలుగు వందల పదమూడు వందల మెజార్టీతో గ్యాదరి కిషోర్ ఇసుకే బుక్కి అనేక కుంభకోణాలు అనేక కుంభకోణాలు ఈ కృష్ణ ఇదే గ్యాదరి కిషోర్ అంటే మేము ఉంటే ఉద్యమకారులు పక్క పెట్టి మాయ మాయ తెచ్చింది తెలంగాణ, మాయ తెచ్చింది తెలంగాణ అమరవీరులు. తెలంగాణ ఎట్లా వచ్చింది? అయ్యో ఒక్కడే తెచ్చిండా? వంద రోజులు సగల జిల్లా సమ్మె చేస్తే అదే గవర్నమెంట్ ఉద్యోగ చీతాలు వదులుకొని చేస్తే వాళ్ళు చేయరా? శ్రీకాంతాచారి, కానిస్టేబుల్ కృష్ణయ్య, సువర్ణ, సింధియాజ్ రెడ్డి ఎంతో మంది తెలంగాణ అమరవీరులు వచ్చి తెలంగాణ కాదు మాయ తెచ్చిందని మాయ అయ్యని కొట్టి ఫామ్ హౌస్ లో పక్కేసుకు పండబెట్టిన మూడేళ్ళకి ఇప్పుడు కా కాళేశ్వరం బాగా కూలిపోతా. నాగార్జున సాగర్ ఏదైనా భీమ అందరినీ ఏ ప్రాజెక్టు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో రానియండి. ఈ రోజు కాంగ్రెస్ పార్టీ కట్టే ఒక్క కా ఒక్కటి ఈ రోజు ప్రాజెక్టు కూలిపోలేదు.
ఇప్పుడు మళ్ళా కొత్తగా ఆంధ్ర తెలంగాణ ఒక సెంటిమెంట్ రాజేసే ప్రయత్నం చేస్తున్నట్టు కూడా తెలుస్తుంది.
ఐదు వందల కోట్లకు అమ్ముడు పోయే వ్యక్తి కేటీఆర్, జగదీష్ రెడ్డి. ఈయన ఇక్కడ ఉన్న పక్కన దొంగ. ఆయనకు మందు గ్లాసులు ఐస్ వేసి సోడా కలిపితే ఈయనకు మొగారు వంద కోట్ల క్రితం ఉన్నదాకా నాకు మూడు ఫీట్ల మొనగాడిన ఆయన వెనుక మేము మాకు మా పక్కన వేముల వీరేశం గారు, ఆయన నాయకత్వం తెలంగాణ ఉద్యమం చేసిన.
అంతేనా?
నన్ను నా పేరు రవీంద్ర రెడ్డి, నన్ను బామ్మర్ది అంటాడు. మీ ఆయనతో రెండు నియోజకవర్గాలు పోయినాం. ఎక్కడ ఎంత టఫ్ కాంగ్రెస్ పార్టీకి మేము పోయి అక్కడ అక్కడ మేము కూడా గెలిపించుకున్నాం. కానీ ఈ రోజు తెలంగాణ రాష్ట్రం కోసం మీ ఉద్యమం చేస్తే వీరు దొంగలు, నిజమైన కార్యకర్తలు ఇప్పుడు వచ్చిన వాళ్ళని వాళ్ళకు ఎర్రబెల్లి దయాకర్రావు, తలసాని, ఈ సవితమ్మ కానివ్వండి, ఇక్కడ పక్కన చిరుమర్తి లింగయ్య కానివ్వండి, రవీంద్ర నాయక్, మాజీ మంత్రి మల్లారెడ్డి, ఎవరెవరు తెలంగాణ ఉద్యమం చేసిండ్రా? పల్లా రాజేశ్వరి చేసిండా?
కానీ కాంగ్రెస్ వచ్చిన ఏడాదిలోనే బాగా అసంతృప్తి మూటగట్టుకుంది, వ్యతిరేకత మూటగట్టుకుంది అని కూడా వాళ్ళు చెప్తా ఉన్నారు.
వాళ్ళకుంది అసంతృప్తి. అది పైకి ఎట్లుంటే గా మేకపోతే గాంభీర్యం ఉంటది, లోపల ఎట్లుంటది? ఈ అమ్మ ఫామ్ హౌస్ లో పక్కేసుకో. అల్లకు ప్రతిపక్ష నాయకుడు ఉన్నాడా? లేదు కదా. ఈ రోజు కాంగ్రెస్ పార్టీ వచ్చిన పద్దెనిమిది నెలల కాలంలోనే అరవై వేల ఉద్యోగాలు ఇచ్చినాం. నీ తొమ్మిదేళ్ల కాలంలో ఎన్ని వేల ఉద్యోగాలు ఇచ్చినాం? అదొకటి.
ఓకే
ఈ రోజు ప్రతి నెల పద్దెనిమిది వేల ఐదు వందల కోట్లు ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు. ఆ జీతాలనంగా పింఛన్లనంగా ప్రతి ఒక్క లెక్క చెప్తున్నారు. నువ్వు చెప్పినవా? జై కాంగ్రెస్ అది చెప్పినవా లెక్క? పంచాయతీరాజ్ నూచే చట్టం ప్రకారం ప్రతి నెల వచ్చే బిల్లు నోటీస్ బోర్డులో పెట్టాలన్నాడు.
ఓకే
ఆ సర్పంచ్ లేనాడు పెట్టించిర్రా?
సో మొత్తంగా రేవంత్ సర్కార్ సాఫీగానే సాగుతుంది, గాడిలో పడ్డట్టు.
రేవంత్ అన్న సర్కారీ సాఫీగానే ఉంది, గాడిద బలం కాదు. వచ్చేసారి వందకు వంద సీట్లు రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతారు. ఇంకో విషయం, కుటుంబ
కేటీఆర్ వందనా వన్ బొందనా అని రేవంత్ రెడ్డి అన్నాడు కేటీఆర్,
ముప్పై తొమ్మిది సీట్లు ఫస్ట్ ఆయన రాని చూసుకోమని.
అంతేనట.
పోయినసారి మా పక్కన ఏట్ల ఇసుకే మీకు కూడా ఎరికే.
ఇప్పటికిప్పుడు ఎన్నికలు వస్తే గెలుస్తున్నాడు కదా వాళ్ళే, కేటీఆర్ అండ్ వాళ్ళ కొడుకు.
ఎవరు ఈ నుంచి ఆయన కేటీఆర్ కేటీఆర్ భవన్ దాకా ఇట్లా మోగాల యాత్ర చేయమంటే అప్పుడు గెలుస్తాడు.
అంతేనా?
కేటీఆర్ కేసీఆర్ ఆస్తులు ఎన్ని వేల కోట్ల ఆస్తులు తెలంగాణ ప్రజలకు తెలుసు. మా ఉద్యమకారులు మా కాడ పక్కన దొంగ ఉండు, మా మాజీ చైర్మన్, వాడి ఆస్తులు వీలో బొచ్చాడు ఉంది. ఇప్పుడు అక్రమ ఆస్తులు బొచ్చాడు సంపాదించి మా ఊరే ఉంది. ఆయన లేని ఆయన గెలవడా ఈ కిషోరు, ఆయన రాసుకొని పూసుకొని తిడతారు.
ఇప్పుడు ఇప్పుడు పిల్లలంతా అభిమానంతో తిరుగుతారా, పైసలు ఇచ్చినావా?
ఎవరు
పేరు ఏం పేరు?
చందు. చందు
బాబు. మీరంతా అంటే రేవంత్ అన్న మీద అభిమానంతో వచ్చిరా, అంటే ఏమైనా పైసలు ఇచ్చిరా?
ఈ రోజు నా వయసు నలభై మూడేళ్ళు. రాబోయే కావి బావి పరులు కాంగ్రెస్ కార్యకర్తలు వాళ్ళు.
సపోర్ట్ ఇస్తుండు. అదేనా?
అట్లూరులో బీఆర్ఎస్ పార్టీ వ్యవస్థాపకుడు నేను.
ఓకే,
కాంగ్రెస్ నెక్స్ట్ మళ్ళీ మనమే దాకా. నెక్స్ట్ వచ్చేది కాంగ్రెస్. ఇంకా టెన్ ఇయర్స్ దాకా కాంగ్రెస్ బరాబర్ వస్తుంది, పక్కా వస్తుంది. ఇది ఖచ్చితంగా రాసి పెట్టుకో.
బీఆర్ఎస్ పార్టీ వ్యవస్థాపకుడు నేను. అంతకుముందు మా తాతగారు కాంగ్రెస్ పార్టీ వ్యవస్థాపకులు. రెండు పార్టీలు నా ఇంటనే పుట్టినాయి. ఈ రోజు నేను ఈ రెండు సంవత్సరాల సామేశ్వర చైర్మన్ అయినాక నాకు ఉద్యోగం ఇప్పించి దేవుడు ఆయన. పార్టీ రాజీనామా తమ్మి నాకు ఫోన్ చేసి వేడున్నావు, నేను పార్టీ రాజీనామా వస్తున్నారు అట్లా బిడ్డ అనా నీ పోతా పని ఏంటో రాముని సాయి రామునితో పాటు వానర సైన్యంగా ఆ రోజు మేము వానర సైన్యంగా కానీ ఆ దేవత సోనియా గాంధీ టికెట్ ఇస్తే మేము కష్టపడి ఒక్క రూపాయి తీసుకోకుండా పార్టీ కోసం కష్టపడి thungaturti ప్రజలు యాభై రెండు దావ దావన్న కానివ్వండి, కిషోర్ కానివ్వండి, మోత్కుపల్లి నరసింహన్న కానివ్వండి, ఎవ్వరికి ఇంత మెజార్టీ రాలేదు.
రేవంత్ అన్న చూసిరా?
రేవంత్ అన్న మాటలే తూటలు.
ప్రజా ప్రజాభవన్ కు మంత్రులు వస్తారు, గాంధీపురం మంత్రులు వస్తారు ప్రతి బుధవారం వాళ్ళ సమస్య పోయి ఇస్తున్నారు. ఏనా ప్రజాభవన్ కానివ్వండి, అలా పార్టీ ఆఫీసర్ మంత్రి వచ్చింది సమస్య తీర్చిన దాఖలు. ఈ రోజు తెలంగాణ రాష్ట్ర ఉద్యమ చరిత్ర తర్వాత డబుల్ బెడ్రూమ్ ఇల్లు అని కలిసి ఇక్కడ తిప్పర్తి వేష కొంపలు తాగబోతే అడ్డాలు అయిపోయినాయి.
ఎక్కడ తిప్పర్తి?
తిప్పర్తి మండలం తిప్పర్తి పక్కనే ఉన్నాయి, చూసుకో చూసుకోండి, నల్గొండ రూట్లనే చూసుకోండి. నా గ్రామాలు ఉన్నాయి. ఏనాడన్నా ఈ రోజు మొన్న యుద్ధ ప్రాతిపదికన ప్రతి ఒక్క గ్రామానికి ఇండ్లు వచ్చినాయి.
ఇందిరమ్మ ఇల్లు వచ్చినాయి అందరికి?
ఆ మా ఊర్లో కూడా వచ్చినాయి వచ్చినాయి. అంతేకాదు గతంలో రాజశేఖర్ ప్రభు కాంగ్రెస్ పార్టీ ఉచిత ఉచిత కరెంట్ ఇచ్చింది రైతులు కాంగ్రెస్ పార్టీ.
కేసీఆర్ డబుల్ బెడ్రూమ్ లేలే
ఏడిచ్చిండు ఆ బొందకాడ బొందలు కట్టించిండు. ఆ బొందలు కట్ట బొంద తీసి పెడతాం ఆ బొందలు కట్ట
అంతేనా? ఏమైంది?
మా నాన్న మా అనంతరంలో కుక్కలు పంతున్నాయి డబుల్ బెడ్రూమ్ లో.
అదే అనంతరం కాడికి పోయినా ఏంది తమ్మి అంటే అన్నా కిషోర్ డబుల్ బెడ్రూమ్ ఇల్లు అన్నా ఏంద్రా భయ్ అంటే కుక్కలు పంతున్నా నైట్ తాగబోతే అడ్డగా మస్తుందన్నా పోనీ అమ్మ మస్తుందిరా భయ్ అన్న తమ్ముళ్ళు అంటారు.
thungaturti ఎమ్మెల్యే సారు తిరుమలగిరికి గవర్నమెంట్ కాలేజీ కూడా తెచ్చిండు.
thungaturti అవును,
తిరుమలగిరికి, తిరుమలగిరి గవర్నమెంట్ గవర్నమెంట్ కాలేజ్
ముప్పై పడకల హాస్పిటల్ తెచ్చిండు. ఆ ముప్పై పడకలు మోత్కూరులో ముప్పై పడకల హాస్పిటల్, జూనియర్ కాలేజ్.
సో గతంలో పదేళ్ళ మొత్తం అంత అభివృద్ధి చేసినాం, ఇక మేము చేయందంటూ ఏం లేదని చెప్పుకున్నారు కదా. మరి ఇప్పుడు ఇప్పుడు అన్ని ఇప్పుడైతున్నాయి అన్ని.
ఇప్పుడు అవుతున్నాయి. సామెల్ సార్ వచ్చినాక అవుతున్నాయి.
ఇది బుడబుడకలు వస్తారు, ఇట్లా డబ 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 అని కొడతారు, సౌండ్ వస్తారు, బుడబుడకలు అడక తింటాడు వస్తారు.
సామెల్ సార్ రావాలి.
అది ఆ బుడబుడకల వేషాలు కేసీఆర్ కేటీఆర్. అది కాదు, మొన్న ఏమైంది, నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ కవిత ప్రకటించింది. ఆ కవిత నా గొప్పతనం నేనే చేసిన అన్నది. అసలు గొప్పతనం ఎవరిది? రేవంత్ రెడ్డి గారిది. కులగణ
అక్క రే రేవంత్ రెడ్డి మెడలోంచి తీసుకొచ్చినట్టుంది కదా కవితక్క.
ఏందయ్యా ఏడమండలం వచ్చింది వంద కోట్లు మజ మజ కుంభకోణం చేసి ఆ అక్కడ ఢిల్లీ జైల్లో పోయి ఐదు నెలలు జైల్లో ఉంది.
మా వాడికి
ఆ మెడల్ వంచిందా? వాళ్ళ అయ్య మెడల్ వంచారు ఫస్ట్. మెడలు వంచి కార్దినా కొడక అసెంబ్లీకి రా, తెలంగాణ ఏమేమి సమస్యలు ఉంటాయి, మూడేళ్లలో ఏ ప్రాజెక్టు పూర్తయిదా? ఈ రోజు కాళేశ్వరం ప్రాజెక్టు కింద పద్దెనిమిది లక్షల ఎకరాల సాగులోకి వచ్చేది, మూడు లక్షల ఎకరాలు నీళ్ళు వస్తాయి ఇప్పుడు ఒక కాళేశ్వరం కింద.
మేము పోయినాం, వాళ్ళు రానిలే.
పక్కన ఉన్న నాగార్జున సాగర్ నుంచి తెలంగాణ నల్లగొండ జిల్లాకే నాలుగు లక్షల యాభై నీళ్ళు వస్తుందంటే కాళేశ్వరం ఎక్కడ, లేకుంటే నాగార్జున సాగర్ ఎక్కడ ఇప్పుడు ఎక్కడుంది?
కాళేశ్వరం తోటి కోటి ఎకరాలు మాగాణి చేసిన తెలంగాణ.
అయ్యా ఒక్క నిమిషం, టీఆర్ఎస్ పార్టీ పెట్టిన కొత్తలో ఒక మేనిఫెస్టో ఉంది. చీఫ్ ఇంజనీర్ల బృందం అంతకు ముందు అప్పుడు మాకు విద్యాసాగర్ ఒక మాట చెప్పింది, కాళేశ్వరం ప్రాజెక్టు పూర్తి కాళ కృష్ణా మనకు తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే తెలంగాణ రాష్ట్రానికి కృష్ణా గోదావరి నుంచి కేసీఆర్ గారు ఒక్క కోటి ఇరవై లక్షల ఎకరాలకు సాగులో ఉంది. జయశంకర్ గారు గారు ఏమంటే విద్యాసాగర్ ప్రతిభ మీటింగ్ మాకు మాకు చెప్పిండు, మాకు ఇంకా మనసులో ఉంది. ఆయన డ్యూటీ చీఫ్ ఇంజనీర్, ఆయన మిత్ర బృందం అని చెప్పింది. ఇంత కొడితే మీ మీ ప్రెస్ల ద్వారా మీకు తెలిసినంత ప్రకారం ఎన్ని లక్షల ఎకరాల సాగులోకి వస్తుంది? ఏదైనా వచ్చిందా? ఈ రోజు పొరాలు ఇంతమంది రౌడ్ రోడ్ల పండి ఒక రౌడీలుగా జులైలో తిరుగుతున్నారు అంటే ఎవరికా చదువుకొని వాళ్ళకి ఏదైనా ఒక ఉపాధి చూపించినవా?
తిరుమలగిరికి ఎమ్మెల్యే సామెల్ సారు గవర్నమెంట్ కాలేజ్ తెచ్చిండు. అది తెచ్చడం చదువుకోవడానికి నేను ఇప్పుడు అలానే చదువుతున్నా.
మన అంతేకాదు,
ఫస్ట్ ఇయర్ ఫస్ట్ ఇయర్ అయిపోయింది, సెకండ్ ఇయర్ ఇప్పుడు.
సో మొత్తంగా కాంగ్రెస్ రేవంత్ సర్కార్కి డోకా లేదంటారు మళ్ళీ ఇక.
పదేళ్ళ దాకా ఆయనే ముఖ్యమంత్రి, డోకా లేదు. మా నల్లగొండ జిల్లా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, మా మంత్రివర్యులు ఉత్తమ ఉత్తమ మా ఉత్తమ అన్న నల్లగొండ జిల్లా సస్యశ్యామలం, రైతుల ఆత్మహత్యలు ప్రతి ఒక్కటి ఆగిపోయినాయి ఇప్పటివరకు.
బెటర్ అన్న, ఇప్పుడు సన్నది
తొమ్మిదేళ్ల కాలంలో రైతులు ఎన్ని ఎన్ని ఆత్మహత్యలు ఇప్పుడు ఎంత ఉన్నాయి? ఐదు వందల బోనస్, దాదాపు ఇరవై ఒక వేల కోట్ల రుణమాఫీ జరిగింది. ఇవన్నీ జరిగిన తెలంగాణ రాష్ట్రంలోనే. ఆయన మొత్తం తొమ్మిదేళ్ల కాలంలో పద్నాలుగు వేలు మొత్తం ముచ్చటైంది పన్నెండు వేల కోట్లు. పన్నెండు వేల కోట్లు ఎక్కడ, ఇరవై ఒక్క వేల కోట్లు ఎక్కడ?
ఓకే,
అందుకనే ఎవరైనా కాంగ్రెస్ పార్టీ జెండా పడతారు. కాంగ్రెస్ పార్టీ ఈ రోజు యువతరం వచ్చి సామాన్య ప్రేమతో వచ్చారు కానీ డబ్బుల కోసం అమ్ముడు పోరు వాళ్ళు. ఎందుకంటే కాబోయే రాజ భావి పౌరులు వాళ్ళు, ఈ ఈనాటి బాగా రేపటి పౌరులు అన్నట్టు వీళ్ళ నిజమైన కార్యకర్తలు రేపు వీళ్ళ ఎమ్మెల్యేలు అవుతారు.
రేవంత్ రెడ్డికే.
అంతేనా?
రేవంత్ రెడ్డి.
Thank you, thank you.
slogan slogan ఏమన్నా ఇస్తా అంటే మీరు.
జై రేవంత్.
జై రేవంత్ అన్న.